నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. జగన్ హైకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు. సో ఇది ఆ, ప్రతిపక్ష హోదా కావాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి పిటిషన్ దాఖలు చేసిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. సో ఈ యొక్క ప్రతిపక్ష హోదా మీద ఇటు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా తనకు కావాలంటూ కూడా ఆ, ఏ విధంగా పోరాటం చేశారో కూడా మనందరికీ కూడా తెలుసు. దీని మీద స్పీకర్ అయ్యన్న పాత్రుడికి ఆ, వీళ్ళు కూడా లేఖను కూడా రాశారు. సో దీని మీద అయ్యన్న పాత్రుడు ఎటువంటి ఏ విధంగా స్పందించలేదు. సో ఇదే నేపథ్యంలోనే ఎవరు కూడా స్పందించట్లేదంటూ కూడా ఆ జగన్మోహన్ రెడ్డి ఆలోచించి ఆ హైకోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఆ పిటిషన్ మీద ఈ రోజు అయితే వాదనలు జరిగింది. సో దీనికంటే ముందుగా ప్రతిపక్ష హోదా ఆ, ఖచ్చితంగా రావాలి, ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా ఇస్తేనే ఆ, మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. దాదాపు కూడా ఆ మెజార్టీ బలబలాలను బట్టి, ఆ, అసెంబ్లీలో బలబలాలను బట్టి ఆ, మైక్ అనేది ఇవ్వటం జరుగుతుంది, సమయాన్ని కేటాయించడం జరుగుతుంది. సో కనీసం ప్రతిపక్ష హోదా ఉంటే ప్రజల తరపు నుంచి మాట్లాడేందుకు కానీ ప్రజల తరపు నుంచి గొంతుగా ఆ, వినిపించడానికి కానీ అక్కడ అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే మూడు గంటలు సభ జరిగితే మూడు గంటల్లో దాదాపు ఒక గంట అయినా ప్రతిపక్ష నాయకులకు ఇవ్వాలి. సో ఇప్పుడు ఆ ప్రతిపక్ష హోదా అనేది ఎవరికి రాకపోతే అక్కడ ఉన్న మూడు పార్టీల వాళ్ళే మెజార్టీ ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్న పదకొండు మందికి కూడా వైసీపీ పదకొండు మందికి సమయాన్ని దాదాపు తక్కువ, దాదాపు ఐదు ఐదు నిమిషాలు మాత్రం ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇదంతా కాకుండా ప్రతిపక్ష హోదా ఇస్తే రెండు గంటలు వాళ్ళు వినియోగించుకున్న ఒక గంట వీళ్ళకి ఇస్తారు. సో ఈ విధంగా అంటే ఎక్కువసేపు అన్న వస్తే మాట్లాడొచ్చు అని ఆ జగన్మోహన్ రెడ్డి అంటే దీని మీద ఆల్రెడీ కూడా ఆ కూటమి వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. అసెంబ్లీకి ఫస్ట్ రండి, సమయాన్ని ఇస్తామా ఇవ్వమా మేము అనేది తర్వాత చూడండి, ఫస్ట్ అసెంబ్లీకి రండి, ఖచ్చితంగా మీకు సమయాన్ని ఇస్తాము, ఇస్తున్నప్పుడు మీరు మాట్లాడండి, మీకు కావాల్సిన దానికంటే మేము ఎక్కువ ఇస్తాము, మీరు మాట్లాడితే మాకు కావాలంటూ ఇటు కూటమి నేతలు అంటున్నారు. లేదు లేదు ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఆ తీవ్ర అనుమా అవమానం చేస్తున్నారు. అసలు రాజ్యాంగంలోనే ఎక్కడుంది ఇది, ఆ ఇంతకు ముందున్న ఆ సీఎంలు ఇలాగే చేయలేదా, వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదంటూ కూడా వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. సో మొత్తం మీద ఈ రోజు అయితే విచారణ జరిగింది. సో ఈ రోజు విచారణలో ఆ, రాష్ట్ర అసెంబ్లీ సెక్రటరీకి స్పీకర్ కూడా నోటీసులు జారీ చేసినట్లు కూడా తెలుస్తుంది హైకోర్టు. ఇక రూల్ పొజిషన్ వివరాలు తమ ముందు ఉంచాలని ఆదేశం జారీ చేసింది. ఇక కౌంటర్ దాఖలు చేయాలని కోర్టు పేర్కొంది. ఇక తదుపరి విచారణ కూడా దాదాపు మూడు వారాల పాటు వాయిదా వేసింది. ఇక ఈ విధంగా వీళ్ళకైతే నోటీసులు జారీ చేసింది. ఇక ఆ సెక్రటరీకి, అసెంబ్లీ సెక్రటరీకి, అదేవిధంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడికి వీళ్ళిద్దరు కూడా నోటీసులు జారీ చేశారు. వివరణ ఇవ్వాలి, మూడు వారాల్లోపు వివరణ ఇవ్వాలని, ఆ వివరణకి మూడు వారాల సమయం కూడా ఇస్తున్నట్లయితే చెప్పారు. సో చూద్దాం ఇక మూడు వారాల్లో ఎటువంటి విచారణ ఇస్తారు, అదేవిధంగా ఏ విధంగా దీన్ని సాల్వ్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తారనేది కూడా మనం వేచి చూడాలి. సో ముఖ్యంగా అయితే ఆ ప్రతిపక్ష హోదా ఇచ్చే వరకు కూడా అసెంబ్లీకి వెళ్ళరంటూ కూడా ఇటు వైసీపీ నేతలు అయితే చెప్పుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ ఇస్తే ఖచ్చితంగా వెళ్తారన్నట్లు కూడా మాటలు వస్తున్నాయి. చూద్దాం ఇక ఈ యొక్క వాదన మీద ఏ విధంగా ఆ విచారణ అనేది జరుగుతుందో చూస్తూనే ఉండాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam స్టేట్ న్యూస్.